శారద విడాకుల విషయం తెలుసుకున్న భూమి ఎట్టి పరిస్థితుల్లోనూ శారదకు అన్యాయం జరగకూడదని పెళ్లి నుండి వెళ్ళిపోయి డ్యాన్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటుంది. గగన్ పీటల మీద కూర్చొని ఉంటాడు. పంతులు గారు మంత్రాలు చదువుతూ పెళ్లి కూతుర్ని తీసుకురండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పూర్ణి, శారద వీళ్ళిద్దరూ కూడా భూమిని తీసుకురావడానికి వెళ్తారు. ఇక అప్పుడు గోరింటాకు సుజాత పరిగెత్తుకుంటూ మండపం దగ్గరకు వచ్చి పెళ్లి కూతురు కనిపించడం లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరోపక్క అపూర్వ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నక్షత్ర నవ్వుతూ గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇకప్పుడు పెళ్ళికి వచ్చిన వాళ్ళు శారదని అవమానిస్తూ, నేను అప్పుడే అనుకున్నాను మగదిక్కు లేని ఇంటికి ఏ ఆడపిల్ల కోడలుగా వస్తుందని, నేను అనుకున్నట్టుగానే జరిగింది అని చెప్పి ఆవిడ అంటూ ఉంటే అప్పుడు శారద బాధపడుతూ ఉంటుంది. ఇక గగన్ కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ శారదని వాళ్ళు అవమానిస్తూ ఉంటే చాలా బాధపడుతూ ఉంటాడు. మరోపక్క భూమి కాంపిటీషన్కి వచ్చి ఎంతో బాధతో స్టేజి మీద నాట్యం చేస్తూ ఉంటే భూమి నాట్యాన్ని చూసి సాధన షాక్ అవుతూ ఉంటుంది. ఇక్కడ గగన్ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే భూమి మాత్రం స్టేజ్ మీద చాలా బాధగా నాట్యం చేస్తూ కాంపిటీషన్లో గెలుస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో గగన్ కోపానికి గురైన భూమి గగన్కి ఏ విధంగా నచ్చజెబుతుందో, మళ్ళీ గగన్కి ఏ విధంగా దగ్గర అవుతుందో తెలుసుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.